Praise lord. దేవుని నామానికి మహామహిమ కలుగును గాక. ఆమేన్. అందరూ బాగున్నారా? మీరు మీ కుటుంబం సంతోషకరంగా సమాధానముతోనూ మంచిగా మీరు వర్ధిల్లాలని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. ఆమేన్. God bless you. కొద్ది నిమిషాలు మనము వర్తమానం విందాము. లూకా సువార్త 5వ అధ్యాయం 1వ వచనం నుంచి చదువుకుందాం. జన సమూహము దేవుని వాక్యము వినుచు ఆయన మీద పడుచు ఉండగా, ఆయన గెనేషారెతు సరస్సు తీరమున నిలిచి ఆ సరస్సు తీరమున రెండు దోణులను చూచెను. జాలరులు వాటిలో నుండి దిగి తమ వలలు కడుగుచూ ఉండిరి. ఆయన దోణిలో సీమోనుదైన ఒక దోణి ఎక్కి దరి నుండి కొంచెము త్రోయమని అతని అడిగి కూర్చుండి దోణిలో నుండి జనసమూహమునకు బోధించుచూ ఉండెను. ఆయన బోధించుట చాలిన తరువాత, నీవు దోణిను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు. అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. వారు అలాగూ చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవచ్చు ఉండగా, వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయం చేయవలెనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోణులు మునుగునట్లు నింపిరి. హల్లెలూయా. దేవుని నామానికి మహామహిమ కలుగును గాక. ప్రియ సంగమా, సహోదరి సహోదరుడా, ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఒక వ్యక్తి రాత్రంతా ప్రయాసపడ్డాడు. రాత్రంతా ప్రయాసపడ్డాడు, ఒక చేప పడలేదు. ఆ సరస్సు తీరమున రెండు దోణిలు చూచాడు దేవుడు. జాలర్లు వాటి నుండి దిగి తమ వలలు కడుగుచూ ఉండిరి. తమ వలలు వేసినప్పుడు ఆ వలలోకి వచ్చినటువంటి పాచి చెత్త చెదరమంతా తీసేస్తూ కడుగుచూ ఉన్నాడు. రాత్రంతా వాళ్ళ చేపలు పట్టారు కానీ ఒక చేప పడలా. పడకపోతే ఉదయమున 6 గంటలకే, 6:30కే తిరిగి వారు ఇంటికి వెళ్ళిపోలేదు. కానీ 7అయినా, 8అయినా, 9అయినా, 10 అయినా వారు వలలు వేస్తూ ఉన్నారు, చేపలు పడలేదు. కడుక్కుంటూ ఆలోచిస్తూ ప్రయత్నిస్తూ ఉన్నారు. యేసు ప్రభు ఆ సరస్సు తీరం వెంబడి వస్తూ ఉన్నాడు. యేసయ్య ఎక్కడికి వెళ్ళిపోతే అక్కడికి జన సమూహము కదులుతా వస్తుంది. ఆయన కొండలోకి వెళ్ళిపోతే ఆ కొండ మీదకి చాలా జన సమూహం. ఆయన ఏ పట్టణంలో ఉన్నా ఆ పట్టణానికి చాలా జన సమూహం. ఆయన ఏ సరస్సు దగ్గర ఉంటే ఆ సరస్సు వెంబడి జన ప్రవాహం కదులుతా ఉంది. అందరూ ఆయన మీద వచ్చి పడుతూ ఉన్నారు, ఆయన మీద వచ్చి చేతులు వేస్తా ఉన్నారు. యేసు ప్రభు ఆలోచిస్తూ ఉన్నాడు. సరస్సు ఎమ్మడి ఆయన నడుస్తూ ఉండగా ఆ తీరము దగ్గర రెండు దోణిలు కనబడ్డాయి. ఆ రెండు దోణులు గల వారు ఏం చేస్తున్నారయ్యా మనం చూస్తే వలలు కడుగుతూ ఉన్నారు. ఆ రెండు వలలు కడుగుతున్నటువంటి వారిద్దరిని చూసి సీమోను అనేటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి మాట్లాడతాడు, కొంతసేపు నీ దోణిను నాకు ఇస్తావా? కొంతసేపు నీ దోణిను నాకు ఇస్తావా? నేను నీ దోణిలోకి వచ్చి నా జనులకు నేను బోధించవలసి ఉన్నది, నా జనుల కోసము నేను ప్రార్థించవలసి ఉన్నది. సీమోను, కొంతసేపు నీ దోణిస్తావా? ఆ సమయంలో వారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారంటే రాత్రంతా ప్రయాసపడ్డారు, ఒక చేప పడలా. చేపలు పడితే మార్కెట్కి వెళ్ళి అమ్ముకొని తన పిల్లలకి తన కుటుంబానికి పోషించుకోవడానికి వారు చేపల వేటలో ఉన్నారు. ఒక చేప పడలా, సమస్యలతో ఉన్నారు. వారి కడుపు కాలుతా ఉంది, పిల్లలు ఏడుస్తూ ఉంటారు. ఎలాంటి పరిస్థితులు ఉన్నారంటే కుటుంబము కరువులో ఉన్నటువంటి పరిస్థితే. ఆ సమయంలో యేసు ప్రభు మాట్లాడతాడు, నీ దోణి నాకు ఇస్తావా? మనమైతే ఏమంటామండి? అయ్యా నేను చేపలు పట్టడానికి సిద్ధపడుతున్నాను, ఈ టైంలో నీ దోణి నేను వెళ్ళేవాలి, వేరొక దోణి చూసుకో మాట్లాడతాడు కదా.
సీమోను అలాంటి పరిస్థితుల్లో కూడా ఒక్క మాట మాట్లాడుకోకుండా దోణి తీసుకోమన్నాడండి. దోణిలోకి ఎక్కమని చెప్పాడు. ఆయన ఎక్కి తన ప్రజలందరి కోసము బోధించి, తన ప్రజలందరి కోసం ప్రార్థన చేసి అందరిని స్వస్థపరిచాడు. తర్వాత ఈ దోణి ఎవరిదో అతని వైపు చూస్తూ మాట్లాడతాడు. ఇంకా కొంచెం లోతుకు నడిపి చేపలు పట్టు. అదేంటండి, పేతురు ఏమన్నా, సీమోను ఏమంటే పేతురు, ఆ సీమోని అప్పటికి ఇంకా పేతురు అని పేరు పెట్టలేదు, కానీ ఆ సీమోనికి ఏమన్నా ఆయన ఏమన్నా అడిగాడా? బోధకుని అడిగాడా? ప్రభువుని అడిగాడా? అడగకపోయినా అక్కర్లు తీర్చే దేవుడు ఆయన. ఇంతసేపు నీ దోణి నాకు ఇచ్చావుగా, నా పనికి ఇచ్చావు కదా, నా నీతిని నా రాజ్యము కట్టడానికి వెతకడానికి నీ దోణి నాకు ఇచ్చావు కాబట్టి ప్రతిఫలము జీతము నేను నీకు ఇస్తాను. బా, ఈ దినాల్లో చాలా మంది విశ్వాసులు దేవుని నీతిని రాజ్యాన్ని వెతకడం లేదు, తన కడుపును తన కూటి కోసం వెతుకుతూ ఉన్నారు. సీమోను అంటాడు, రాత్రంతా ప్రయాసపడ్డాం, ఒక చేప దొరకల. ప్రభువా నువ్వు చెప్పావు కాబట్టి నేను చేస్తాను. రాత్రంతా ప్రయాసపడ్డావు, కానీ నువ్వు అప్పుడు యేసు ప్రభుని దోణిలోకి ఎక్కించుకోలేదు. అంతేకాకుండా దేవునికి సపోర్ట్గా నిలబడలేదు, దేవుని పరిచర్యకు సపోర్ట్ చేయలేదు, తన రాజ్యాన్ని తన నీతిని వెతకలేదు. అందుకే నీకు ఏది కావాలో అది దొరకలేకోకుండా ఉన్నావేమో ఆలోచించు. చాలా మంది ప్రజలకు ఆశలు ఉంటాయి, కోరికలు ఉంటాయి, అవి తీర్చబడుకోకుండా అలాగే ఉంటాయి. ఏంటి కారణం? వారి చిన్ని దోణి హృదయములో యేసుకు స్థానం ఇవ్వకపోవడం, దేవునికి స్థానం ఇవ్వకపోవడం, దేవుని మహిమార్థముగా ఆయన పక్షంగా నిలబడకపోవడం, ఆయన నీతిని ఆయన రాజ్యము కోసము ఎదురు చూస్తూ ఉండకపోవడం, తన పనుల కోసము ప్రయాసపడుతూ వెళ్ళిపోవడం. దాన్ని బట్టియే కదా మనుషులకు నిరాశలు, మనుషులకు నిరాశలు, ఆశాభంగాలు కలుగుతూ ఉన్నాయి. సహోదరి, ప్రియ సంగమా, ఈ యూట్యూబ్ ఛానల్లో చూస్తున్నామంటే జనాంగమా, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అకస్మాత్తుగా నువ్వు యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఈ వీడియో చూస్తున్నావేమో, ప్రభు నిన్ను దర్శించబోతున్నాడు. ఆ చిన్ని హృదయం అనే దోణి ప్రభుకిస్తావా? ఆయనను ఆహ్వానిస్తావా? నువ్వు ఇస్తేనే ఆయన తీసుకుంటాడు. ఆయన బలవంతం చేసే దేవుడు కాదమ్మా. నా హృదయంలోకి రా ప్రభు అని నువ్వు పిలిస్తే, అంగీకరిస్తే ప్రభు నీ హృదయంలోకి వస్తాడు. వస్తే నడిపిస్తాడు. ఎట్లా? లోతుకి నీకు జవాబు ఇస్తాడు. నీ కోరికలు ఏమున్నాయో తెలుసు కాబట్టి నీతో మాట్లాడతాడు. మొత్తానికి లోతుకు నడిపించాడు. ఇక్కడ పట్టు చేపలు అన్నాడు. అప్పుడు రాత్రంతా ఎదికాడు, రాత్రంతా వేట ఆడాడు. కానీ చిన్నతనం నుంచి చేపలు పట్టడంలో మంచి ప్రావీణ్యం గల వ్యక్తి సీమోను. ఆ చెరువులో, ఆ సరస్సులో ఎన్ని చేపలు ఉన్నాయి, ఎన్ని జాతులు ఉన్నాయి, అన్నీ తెలుసు ఆయనకి. అయితే ఒక చేప పడలేదు. ప్రభు చెప్పిన ప్రకారంగా లోతు నడిపించాడు. ఇక్కడ పోయి అలాంటివి విసిరాడు. అలా అయింది. ఒక నిమిషం అయింది, 2 నిమిషాలు అయింది. నువ్వు వేసావు, వేయమన్నావు కాబట్టి వేసానయ్యా, ఇంకా చేప పడలేదంటే ప్రభు మనసులో ఆత్మను ఇద్దరు మాట్లాడుకుంటున్నాడు. కానిసేపు అలాగ చూస్తూ ఉండు. ఆ సరస్సులో చేపలన్నీ ఎక్కడెక్కడికో దాపెట్టుకొని ఉంటే ఆ చేపలన్నింటినీ ఆజ్ఞాపిస్తున్నాడు. మీరందరూ వచ్చి, మీరందరూ వచ్చి సీమోనైన దోణిలో మీరు వచ్చి పడాలి. ఆయన గట్టిగా అందరికీ తెలిసే విధంగా ఆయన ఆజ్ఞాపించలేదు, కానీ ఆత్మలో ఆయన ఆజ్ఞాపించి ఉన్నాడు. యేసయ్య ఆ చిన్న చిన్న చేపలు, పెద్ద చేపలన్నీ పరిగెత్తుతా ఆ వలలోకి వస్తున్నప్పుడు ఒక తల్లి చేపను చిన్న చేప అడుగుతుంది, అమ్మమ్మ, అమ్మ, నాన్న, పెద్దనాయన, పెద్దన్న, అన్నగారు అందరూ ఎక్కడికి ప్రయాణం పరిగెత్తా పోతున్నారు? అదా యేసే ఆజ్ఞాపించాడు, నాయన సీమోను అయినటువంటి వలలో పడనీకి ఆజ్ఞాపించాడు. అందుకే అందరూ పరిగెత్తా ఉన్నారు. వలలో పడితే వాళ్ళు మమ్మల్ని మా లాగేసి బయటికి పడేస్తే మనం చచ్చిపోతాం కదా.
మరి ఎందుకు పరిగెత్తున్నారు? యేసయ్య మాటకు లోబడి అందరూ అలాగే వెళ్తున్నారు నాన్న. యేసయ్య ఆజ్ఞాపించాడు కదా, అందుకే వెళ్తున్నారు అన్నప్పుడు అవునా అంటూ నేనే అందరికన్నా ముందు వెళ్తాను చెప్పేసి ఆ చిన్న చేప తల్లి చేప కన్నా, తండ్రి చేప కన్నా, పెద్దన్న చేప కన్నా, అన్న చేప కన్నా అది మొట్టమొదటిగా పరిగెత్తుకుంటూ పోతుంది. ఎంత విధేయత, ఎంత విధేయత అండి, ఎంత ప్రేమ అండి యేసయ్య అంటే పిచ్చి. సహోదరి సహోదరుడా, విస్తారమైన చేపలు పడ్డాయి అలలోకి వచ్చి. అది చూసినామండి, సీమోను ఏడుస్తాడండి. దోణి మునిగిపోతూ ఉంటే సైగ చేస్తాడు తన సహోదరుతో, రండి వచ్చి చేపలు మీ దోణులు కూడా వేసుకొని మునిగిపోతూ ఉంది. ఇంత విస్తారమైన చేపలు పడ్డాయి. దాంట్లో చూస్తే రకరకాల జాతులు ఉన్నాయి. ఆయన చిన్నప్పటి నుంచి వలలేస్తున్నాడు కానీ చేపడుతున్నాడు కానీ అలాంటి జాతి ఆయన ఎప్పుడు చూలా. బా, నువ్వు చూడనటువంటి ఆశ్చర్యకార్యాలు దేవునికి మహిమార్థంగా హృదయం ఇస్తే, ఆయనకు చోటు ఇస్తే, నీ హృదయంలో, నీ ఇంట్లో, నీ హృదయంలో చోటు ఇస్తే అద్భుతం చూస్తావు కళ్ళారా. చేపలన్నీ అలాగున తీస్తున్నప్పుడు ఆ సీమోను ఏడుస్తూ మోకాలు నిలబడి, నేను ఏ పాటి వాడనయ్యా, ఇంత ఆశీర్వాదము పొందుకోవడానికి నేను అనర్హుడను, ఏడుస్తాడండి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, రాత్రంతా ఆయన గాలిస్తూ వచ్చాడు. రాత్రంతా ఆయన ప్రయాసపడ్డాడు, ఒక చేప దొరకల. నీ జీవితంలో కూడా ప్రయాసపడుతున్నావా? జాబ్ విషయంలోను, సంతాన విషయంలోను, అభివృద్ధి విషయంలోను, వ్యాపార విషయంలోను ఒక్క చేప పడలేదంటూ దీవెన పొందుకోలేనటువంటి నష్టంలో ఉన్నావా? నీకు ఒక శుభవార్త. యేసయ్యకు నీ హృదయం ఇస్తావా? నీ చిన్ని హృదయం ఆయనకి ఇస్తావా? ఆయన నీ హృదయంలోకి రావడానికి ఇష్టపడుతున్నాడు. నిన్ను దీవించడానికి, ఆశీర్వదించడానికి, అభివృద్ధి పరచడానికి, నీ కుటుంబాన్ని బలపరచడానికి, అనేక మంది ప్రజల మధ్యలో ఎక్కడైతే నువ్వు హేళన నిందల పాలయ్యావో, ఎక్కడైతే నిన్ను హేళనగా మాట్లాడుతూ వచ్చారో, అదే ప్రజల మధ్యలో నిన్ను ఘనపరచడానికి ప్రభు నిన్ను పిలుస్తా ఉన్నాడు. నీ బాధను, నీ గోడును ప్రభు నిన్ను చూస్తూ ఆయన నిన్ను పిలుస్తా ఉన్నాడు. ఇది నీకోసమే. వివాహ విషయంలో ఏడుస్తున్నావా? నాకు పెళ్లి కాలేదంటూ ఏడుస్తున్నావా? అందరికీ అవుతున్నాయంటూ ఏడుస్తున్నావా?
ఆరోగ్య విషయంలో ఏడుస్తున్నావా? క్యాన్సర్తో బాధపడుతున్నావా? ఎయిడ్స్తో బాధపడుతున్నావా? నా వలన నీకు దీర్ఘాయువు కలుగును అంటూ వాక్యం తెలియజేస్తా ఉంది. ఆయన చేతిలో ఆరోగ్యం ఉంది, ఆయన చేతిలో దీర్ఘాయువు ఉంది, ఆయన చేతిలో సంతోషం ఉంది, ఆయన చేతిలో సమాధానం ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసముతో ప్రభును అంగీకరిస్తావా? విశ్వాసంతో ప్రభువు చేర్చుకుంటావా నీ హృదయంలోకి? ఇదిగో విస్తారమైన దీవెనలు నీ మీదికి రాబోతూ ఉన్నాయి. విస్తారమైన చేపలు పడ్డాయి. ఒక చేప దొరకని ఒకప్పట్లో. విస్తారం అంటే అభివృద్ధి. ఈ సంవత్సరంలో దేవుని కార్యం చేయడానికి ఇష్టపడుతున్నాడు. పరిశుద్ధాత్మ అభిషేకముతో నిన్ను మండించడానికి, పరిచర్య అభివృద్ధిపరచడానికి, నీ కుటుంబం వర్ధిల్లడానికి, నీ పిల్లలు వృద్ధిపరచడానికి, సంతోషముతోను, సమాధానంతోను, నెమ్మదితోను, ప్రశాంతతోను నిన్ను ప్రభు నింపడానికి ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. యేసయ్య లేకోకుండా సేవ చేస్తున్నావా? యేసయ్య లేకోకుండా వ్యాపారం చేస్తున్నావా? యేసయ్య లేకోకుండా అడుగులు ముందుకేస్తున్నావా? నష్టపోయినావా? ఈ తిరిగి తిరిగి అలసిపోయినావా? అలసిపోయినావా? నీ చెప్పులు కూడా అరిగిపోయినావా? నీ చెప్పులు అరిగిపోయినాయా? భయపడకు. ఎక్కడైతే దాక్కున్నాయో ఆ చేపలన్నీ దేవుడు ఆజ్ఞాపించగానే పరిగెత్తుకుంటూ వస్తున్నాయి. ఎవరైతే ఏమన్నారో జాబు, ఎవరైతే పెళ్లి కుమార్తెను నీకు ఏమన్నారో, ఎవరైతే నీకు ఎలాంటి చేయమన్నారో వాళ్ళని ఎత్తుకు వస్తారు. పిలిచి, బ్రదర్ కమాన్ వచ్చేసాయి, ఈ జాబ్ నీకే. తిరిగి తిరిగి అలసిపోయినావు కదా, పెళ్లి కుమార్తె కోసము, పెళ్లి కుమారుని కోసము, సంతానం కోసము అలసిపోయినావా? అక్కడికి పోతే పిల్లలు పుడతారు, ఇక్కడికి పోతే పిల్లలు పుడతారు అంటూ రకరకాల దగ్గరికి వెళ్ళిపోయినావా? గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం. సహోదరి, ప్రభు ద్వారం తెరుస్తాడు, భయపడవద్దు. చిన్న దోణి ప్రభుకిస్తావా? ప్రార్థన చేసుకుందామా? నాయనా, ఈ చిన్న దోణి నా హృదయం నీకు అప్పగిస్తున్నానయ్యా. ప్రార్థన చేసుకుందామా? ప్రభు నిన్ను అభివృద్ధిపరచులాగన హృదయపూర్వకముగా హృదయపూర్వకంగా ప్రభుని పిలుస్తావా? ప్రార్థన చేసుకుందామా? స్తోత్రం తండ్రి, యేసు నామములో ప్రార్థిస్తున్నాం. యూట్యూబ్ ఛానల్లో ఎంతమంది ప్రభు చూస్తున్నారు, వారందరినీ దర్శించి దీవించండి. ఈ ప్రార్థనలో ఎంతమంది ఏకీభవిస్తున్నారో యేసు క్రీస్తు నామములో నీకు మహిమకరంగా కృపాక్షేమము యేసు నామములో అనుగ్రహించి వారి కోరికలు నెరవేర్చబడునుగాక. విస్తారమైనటువంటి చేపలతో ఏ విధంగా అయితే ప్రభువా సీమోను వలలో వచ్చి పడ్డాయో, యేసు క్రీస్తు నామములో అలాంటి ఆశీర్వాదములు కుమ్మరించబడునుగాక. యేసు నామములో నీకు మహిమకరంగా గర్భద్వారం తెరబడునుగాక. యేసు నామములో నీకు మహిమకరంగా వారికి జాబు వచ్చును గాక. వారి కుటుంబం బలపరచబడును గాక. ఆత్మీయతలో వారు ఎదుగును గాక. వారి సంఘాలు నీకు మహిమకరంగా నింపబడును గాక. కృప చూపించి నీ నామాన్ని ఘనపరచుకోమని, వారికి ఆయుష్కాలము, బలము, శక్తిని, దీర్ఘాయువు, కృపాక్షేమము ప్రసాదింపజేసి నీ నామం మహిమ తెచ్చుకోమని. ఏ ఇతర దేశాల నుంచి చూస్తున్నారు, ఎక్కడైతే జాబ్ చేసుకుంటూ తండ్రి బాధల్లో ఉన్నారో వారి బాధలన్నీ తీర్చివేసి, వారి అక్కర్లన్నీ తీర్చివేసి, జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించి, పెళ్లి లేనివంటి వారికి నీ నామమహిమార్థంగా నాయన వారు ప్రార్థిస్తూ ఉండగా చక్కగా వారికి జతపరిచి, సంతాన విషయంలో వారు ప్రార్థిస్తూ ఉండగా తండ్రి కృప చూపించి గర్భద్వారం తెరిచి నీ నామం ఘనపరచుకోమని, ప్రభు మాకు సాయం చేశాడంటూ మీ సాక్షిగా నిలబెట్టి వాడుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you. Praise Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మంచిది. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే అక్కడ నా ఫోన్ నెంబర్ అక్కడ కనబడుతుంటుంది. ఆ ఫోన్ నెంబర్కు మీరు ఒకవేళ కాల్ చేయొచ్చు. అలాగే అక్కడ కామెంట్స్లో కామెంట్ చేయండి. మీ ప్రార్థన రూపంలో అక్కడ కామెంట్ చేయండి అవసరతలన్నీ. అలా వాటి కోసం మేము ప్రేయర్ చేద్దాం. God bless you. దేవుడు మంచిగా ఉన్నతమైన స్థానంలో, ఆత్మీయతలో, ఆర్థిక విషయంలో, కుటుంబం క్షేమం విషయంలో కూడా దేవుడు మంచిగా మీకు కాపాడి దీవించి బలపరచును గాక. ఆమేన్. God bless you.